ఈ నెల పదమూడవ తారీఖున పదమూడు, పద్నాలుగు, పదహైదు మూడు రోజులు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ నిర్వహించబోతా ఉన్నాం పెద్ద ఎత్తున. ఈ సంక్రాంతి పండుగ అంటే మనకందరికీ తెలుసు, ఇది ఒక రాష్ట్రం మొత్తంలో, రాష్ట్రం కాదు తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మొత్తం దేశంలో కూడా సంక్రాంతి పండుగ పెద్ద ఎత్తున జరుపుకుంటాం. అంటే సంతోషకరమైన సందర్భంలో, పంటలు ఇంటికి వస్తున్న సందర్భంలో ఈ యొక్క పండుగ నిర్వహించుకుంటా ఉన్నారు. మేము చిన్నప్పుడు కూడా అందరూ కూడా గాలిపటాలు ఎగరేసినాం, మీరందరూ కూడా ఎగరేసి ఉంటారు. అంటే మన యొక్క సంస్కృతి, సాంప్రదాయము, పండుగలు, కళలు ఇవన్నీ కూడా అటు మళ్ళీ మరుగున పడకుండా జప్తి చేసుకోవడం కోసం ఒకటి. రెండవది, హైదరాబాద్ కాస్మోపాలిటన్ సిటీ, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు, ప్రపంచంలో నుండి ఇతర దేశాల వాళ్ళు కూడా అందరూ కలిసిమెలిసి ఉంటా ఉన్నాం. మనం దీన్ని ఒక పెద్ద ఎత్తున ప్రపంచ స్థాయిలో ఈ యొక్క తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయం, పండుగలు వీటన్నిటి కూడా నెమరేసుకుంటాం కోసం మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇందులో మన ఒక హైదరాబాద్ నుంచే కాదు, విదేశాల నుంచి కూడా like Indonesia, Switzerland, Australia, Sri Lanka, Canada, Malaysia, Scotland, Italy, ఇలా చాలా పదహారు దేశాల నుంచి కూడా ఇలా ఈ యొక్క కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ పాల్గొంటా ఉన్నారు. ఇందులో ఈ కైట్స్ కూడా రకరకాల, అంటే రంగురంగులే కాదు, రకరకాల పెద్ద ఎత్తున వాళ్ళు పర్సనల్గా చేసుకొని తీసుకొని వస్తూ ఉంటారు. డే టైమే కాదు, నైట్ టైంలో కూడా లైటింగ్తో సహా ఈ యొక్క పతంగులు ఎగరవేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క పండుగకు గతంలో నిర్వహించడం జరిగింది. మరి గడిచిన మూడు సంవత్సరాల నుంచి I think అది జరగలేదు. సో కాబట్టి మళ్ళీ ఈరోజు కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈనాడు ఈ యొక్క పండుగ జరుపుకుంటాం. దీనికి సుమారుగా ఉన్న ఇప్పుడున్న అంచనా ప్రకారం పన్నెండు నుంచి పదహైదు లక్షల మంది ప్రజలు ఇందులో పాల్గొనే కార్యక్రమం జరుగుతుంది. అంటే దీని ద్వారా మనం యావత్ రాష్ట్రానికి తెలుగు మాట్లాడే వాళ్ళు కాదు, అందరికీ కూడా ఎక్కడ ఉన్నా ఈ సమాచారాన్ని పాల్గొనే అవకాశం కల్పిస్తూ ఇందులో వంట యొక్క స్వీట్స్ కూడా, అంటే ఒక్కొక్క రాష్ట్రం నుంచి వాళ్ళ వాళ్ళ యొక్క సంస్కృతిని బట్టి, సాంప్రదాయాన్ని బట్టి ఇంటి వంటలు, అంటే ముఖ్యంగా స్వీట్స్, డిఫరెంట్ స్వీట్స్. నాకు సమాచారం మేరకు సుమారుగా నాలుగు వందల రకాల స్వీట్స్ తయారు చేస్తా ఉన్నారు, తీసుకొని వస్తా ఉన్నారు, ఫోర్ హండ్రెడ్ వెరైటీస్. అట్లాగే ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, ఆ ఫుడ్ కోర్ట్స్ కూడా వాళ్ళు అవన్నీ కూడా వంటలు చేసుకుని వచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇందులో దీంతో పాటుగా ఎందుకంటే అందరినీ యాక్చువల్గా వీళ్ళందరూ అంటే ఒక మన కాస్మోపాలిటన్ సిటీ కాబట్టి ప్రజలందరినీ కూడా ఒక కుటుంబంలాగా కలిపేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని, అన్ని మతాల వాళ్ళను కలిపేటువంటి కార్యక్రమాన్ని మనం మళ్ళీ ఒకసారి నెమరేసుకుంటూ మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఒక సాంప్రదాయం కాబట్టి దాన్ని మనం దీన్ని కంటిన్యూ చేసేటువంటి కార్యక్రమాల్లో భాగంగా దీన్ని చేస్తా ఉన్నాం. దీనిలో నెక్స్ట్ ఇప్పుడు టైం లేదు కాబట్టి మనం ప్రభుత్వం నుండి అధికారులు రావడం జరిగింది, టైం కూడా ఎక్కువ లేదు. యాక్చువల్లీ దీన్ని ఎక్స్టెండ్ చేయాలని కూడా ఆలోచన, అంటే ఈవెన్ జిల్లాలకు, మండల కేంద్రాల్లో కూడా, అంటే గ్రామీణ స్థాయిలో అందరూ ఇందులో పాల్గొనే పంచుకునే పద్ధతిలో ఒక సెలబ్రేషన్ చేసుకోవడం కోసం ఒక ఒక యాక్టివిటీ, ఒక యావిగేషన్ ఉండేటువంటి విధంగా దీన్ని మనం చేసుకునే కార్యక్రమం కాబట్టి దీనిలో అందరినీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి చెప్పని, దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి చెప్పని మీడియా ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలను విజ్ఞప్తి చేస్తూ గ్రామీణ వాతావరణం కూడా మిద్దెల మీద ఎక్కి, చెట్ల పైన ఎక్కి ఇవన్నీ కూడా పతంగులు ఎగిరేసినటువంటి మర్చిపోయినట్టే మీరు. కాబట్టి మళ్ళీ ఈరోజు నేను కల్చరల్ మినిస్టర్ వచ్చిన కారణంగా అంటే మళ్ళీ నాకు ఒక అవకాశం దొరికింది, మళ్ళీ పతంగులు వేసుకునేటువంటి అవకాశం దొరికింది కాబట్టి ఇందులో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ, అట్లాగే ఇందులో వస్తున్నటువంటి వివిధ రాష్ట్రాల ప్రజలు, తెలంగాణ కర్ణాటక కావచ్చు, తెలంగాణ కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కేరళ, తమిళనాడు, రాజస్థాన్, ఈవెన్ గుజరాత్, ఇట్లా వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తారు కాబట్టి ఇందులో పాల్గొంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సో అందరం కలగలిపి let us make it as a grand success. Thank you one and all.
ఏమైనా కల్చరల్ యాక్టివిటీ ఉంటుందా అండి? కల్చరల్ యాక్టివిటీ ఉంటాయండి?
Definite cultural activity ఉంటాయి, కల్చరల్ యాక్టివిటీ ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం రావడానికి మూల కారణమే ఈ యొక్క కళలు, కళాకారులు కాబట్టి ఒక ఉద్యమాన్ని సంఘటితం చేసి ప్రజా సమాజాన్ని ఒక సంఘటిత శక్తి చేసి తెలంగాణ రావడానికి మూల కారణం వాళ్ళే కళలు, కళాకారులు కాబట్టి వాళ్ళంటే మర్చిపోతే ఇందులో ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఉంటాయి కాబట్టి ఈ త్రీ డేస్ లో అందరూ పాల్గొనాలని చెప్పని, పాల్గొనేలా మీ మీడియా ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎంత బడ్జెట్ పెడుతున్నారు ఫెస్టివల్ కోసం?
Thank you. అవసరాలు అవసరాన్ని బట్టి, అవసరాలు బట్టి మన బడ్జెట్ అని తెలుసు కదా, మొత్తం రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఏమైందో తెలుసు కదా మీకు.
ఎస్టిమేషన్ ఉంటుంది కదా.
ఏడు లక్షల కోట్ల అప్పు, నలభై వేల కోట్ల వడ్డీ సంవత్సరానికి అయినా కూడా అయినా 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 కూడా మన సాంప్రదాయాన్ని, కళని కాపాడుకోవాలి కాబట్టి అందరూ బాగుంటుంది కాబట్టి ఉన్నతలో చేసే కార్యక్రమం చేస్తాం.
నేను అన్నది మీరు కాదా? సార్, ఉన్నంతలోనే ఎంత?
That all officials will take care. Okay, thank you.
కార్యక్రమం చేస్తారు.
రాబోతుంది కదా, దానికి ఎట్లాంటి ప్రతిపాదనలు ఉన్నాయి?
నెక్స్ట్, ఏ జాతర అయినా ఏ పండుగ అయినా తెలుగు తెలంగాణ పండుగలు పండుగలు ఆటలు పాటలు, దాంతోపాటుగా క్రీడలు, వీటన్నిటిని కూడా మళ్ళీ పూర్వ వైభవం వచ్చే విధంగా ప్రజలందరూ కూడా ఇలా భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంకో కారణం కూడా ఉంది, ఈ యాక్టివిటీస్ లేని కారణంగా యాక్టివిటీస్ లేని కారణంగా ఏదో యాక్టివిటీ ఉండాలా, అది యువతకైనా పెద్దవాళ్ళకైనా ఒక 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 వ్యాపకం ఉండాలి. వ్యాపకం లేకపోతే పెడదూర పడతా ఉంటారు, పక్కదారి దొక్కుతూ ఉంటారు. సో దానికి కూడా ఈ యొక్క కైట్ ఫెస్టివల్ కావచ్చు, ఫుడ్ ఫెస్టివల్ కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా తోడ్పాటు అవుతాయి. సో డెఫినెట్గా సో దాని ద్వారా మనం కాపాడుకోవాలి కాబట్టి ఇవన్నీ కూడా మనం కంటిన్యూ చేసిన ప్రయత్నం చేయాలి.
మంత్రి గారు, కొంతమంది కళాకారులను గుర్తించలేదు తెలంగాణ ఉద్యమం రాష్ట్రంలో. వాళ్ళ ఎవరి ప్రాపకం పొందారో తెలియదు, కానీ వాళ్ళని గుర్తించలేదు. మళ్ళీ వాళ్ళని ఏమైనా గుర్తించే అవకాశం ఉందా?
ఇక అంతా చరిత్ర. కళా కళాకారులను గుర్తించలేనిది ఒకటి ఉంది, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళని గుర్తించలేనిది, లేని వాళ్ళని గుర్తించింది.
ఆ.
కానీ ఇవన్నీ ఆ చరిత్ర ఇప్పుడు వద్దు, ఎందుకంటే మన let us confine to only kite and sweet festival, not politics.
Kite and
సరిగా.
ఒక్కసారి.